ఉన్నటువంటి ఊరేగుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి కానీ, అయినా గుంపు మేస్త్రీలకి ఇంతకంటే ఏం ఎక్కువ అర్థమవుతుందన్న? గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంటే తెలియదు గుంపు మేస్త్రీలకి. What is the state share in central taxes తెలియదు. గసంటోళ్ళని మాట్లాడమంటే గాడిద గుడ్డుల కంటే ఇంకెక్కువ ఏం మాట్లాడతారన్న? గాడిద గుడ్డు పెట్టదనేటువంటి అవగతం లేనటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు కావడం అనేది తెలంగాణ రాష్ట్రానికి దురదృష్టం అనుకోవాలి. ఒక ఆయన అమెరికాలో బాత్రూమ్లు కడిగేట ఆయన, ఇంకొక ఆయన గుంపు మేస్త్రి గోడలకు పెయింట్ వేస్తే ఆయన. ఇసొంటోళ్ళు తెలంగాణను పాలిస్తే ఇంతకంటే మంచి మాటలు ఏమొస్తాయన్న? ఇంతకంటే మంచి మాటలు ఎక్స్పెక్ట్ చేయడం అనేది తెలంగాణ సమాజానికి దురదృష్టకరం. I'm straightly asking only under two heads. మీరు Telangana budget at glance page number Bhatti గారు వినండి. మీరు ఇచ్చినటువంటి తెలంగాణ బడ్జెట్ ఎట్ గ్లాన్స్ అని రాసిన దాంట్లో మీరు రాసిన అక్షరాలే చదువుతా ఉన్నా. State share in central taxes ఇరవై ఆరు వేల రెండు వందల పదహారు కోట్లు. ఇది గాడిద గుడ్డ అవుతుందా? Bhatti and Mister Revanth I should answer it. ఇంకొక హెడ్డింగ్ గ్రాంట్ ఇన్ ఎయిడ్ అని చెప్పిండ్రు. ఇరవై ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఆరు కోట్లు వచ్చింది గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద అని చెప్పారు. ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిందంత పదిహేను వేల కోట్ల లేదా మీరు చెప్తా ఉంది. మళ్ళీ ఇది గాడిద గుడ్డ అవుతుందా ఒకసారి చెప్పాలి. ఆలోచన లేని మాటలు, అర్థరహితమైనటువంటి మాటలు. kcr ముఖ్యమంత్రిగా, భట్టి ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిరోజు అసెంబ్లీలో bjp ని ఎట్లా తిట్టిరో ఇవాళ కుర్చీలు మార్చుకొని భట్టి అటు కూర్చొని kcr ఇటు కూర్చొని కూడా కేంద్రం ఏమి ఇస్తలేదు, గాడిద గుడ్డు ఇచ్చింది. ఆయన ఏదో అన్నాడు. ఇంకా రేవంత్ రెడ్డి నిన్న నిధులు వచ్చుడో ఇద్దరు చచ్చుడో జల్దీ రాండ్రి అన్న, నువ్వు ktr వస్తాడా, నువ్వు హరీష్ వస్తావా, నువ్వు kcr వస్తారా, ఇద్దరు రాండ్రి. ఒకవేళ మేము నిధులు ఇచ్చింది నిజమైతే జంతర్ మంతర్ దగ్గరకు వచ్చి ముక్కు నాలుకకి రాసిపోండి, లేదా మేము నిధులు ఇయ్యలేదు అయితే జంతర్ మంతర్ దగ్గరకు వచ్చి ధర్నా చేయండి. మీ దగ్గర ఇందిరా పార్క్ దగ్గర లేక పోలీసు వాళ్ళని పెట్టి ఎత్తుకపోము, మొత్తం రక్షణ ఇస్తాం, వెనకాల బాత్రూములు ఇస్తాం, పొద్దుగాల ఇడ్లీలు ఇస్తాం, మధ్యాహ్నం గ్లూకోజులు ఇస్తాం, అవి తినుకుంటే మీకు చేతనైన రోజులు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయండి. ఎందుకంటే నువ్వు అన్నావు కదా kcr వస్తే నేను వస్తా అని, kcr వెనకటికి జంతర్ మంతర్ దగ్గర ధర్నా ఎట్లా చేసిండో రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా అట్లే చేసేందుకు రండి. నిధులు వచ్చుడో ఇద్దరం సచ్చుడో అన్న ఎవరో రాసిస్తే చదువుడు కాదే. బడ్జెట్ ఎట్ గ్లాన్స్ మీ బట్టి ఇచ్చిండు పేజ్ నెంబర్ ఫోర్ తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ఇచ్చిండు. జరగి చదువుకో కేంద్రంకి వెళ్ళి ఎన్ని వచ్చినాయో. ఏడో నెంబర్ కూడా పెట్టిండు, loans from government of India మూడు వేల తొమ్మిది వందల కోట్లు లోన్ తీసుకుంటున్నామని పెట్టిర్రు మీ బడ్జెట్ లోపల. ఇది మీరు రాసినటువంటి బడ్జెట్ అన్న. మీకు ఇక రానే రాదు, యూనియన్ బడ్జెట్ చదువుకునుడే రాదు. భారత ప్రభుత్వం యూనియన్ బడ్జెట్ శ్రీమతి నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్గా యూనియన్ బడ్జెట్కి సంబంధించి కొన్ని గణాంకాలని వెబ్సైట్ లోపల పెట్టింది. Union budget twenty four twenty five analysis అని పెట్టింది. దీంట్లో పేజీ నెంబర్ దీంట్లో పేజీ నెంబర్ సిక్స్ అయ్యా భట్టి గారు ఒకసారి మంచిగా చూడండి. Union budget twenty twenty four twenty five analysis page number six table number seven.
ఏడో నెంబర్ టేబుల్లో భారత ప్రభుత్వం ఒక్కొక్క పద్దు కింద ఎన్ని పైసలు ఇచ్చింది అని ఇందులో రాసిరు కేటగారికల్గా. ఇది మొత్తం ఎంత ఇచ్చిర్రు అంటే ఐదు వేల ప ఐదు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు ఇచ్చినాం. దీంట్లో మూడు లక్షలు మూడు కోట్లు సారీ మూడు కోట్ల ఇండ్లని ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లని ఇస్తున్నాం. మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చిన ఇండ్లను తీసుకుపోయి ఇందిరమ్మ ఇండ్లని పేరు మార్చి కడుతుండ్రా కడతలేరా? మేము ఇస్తున్నటువంటి పైసల్ని ఇందిరమ్మ ఇండ్లకు యాడ్ చేస్తున్నారా లేదా? Revanth Reddy should answer it. ప్రధానమంత్రి సడక్ యోజన కింద భారతదేశం మొత్తం ఇరవై ఐదు వేల గ్రామ పంచాయతీలకి కొత్తగా ప్రధానమంత్రి సడక్ యోజన కింద మేము లోన్లు ఇస్తా ప్రభుత్వం రోడ్లు వేయబోతా ఉంది. దాంట్లో తెలంగాణ వాటా ఉందా లేదా రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. అదే రకంగా ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోవాలనుకుంటే వారు చెప్తున్నటువంటి ఏదో బీమా చేస్తాము, ఆరోగ్యశ్రీని పది లక్షలు పెంచుతామని చెప్పారు. ఏడికేళ్ళు పెంచుతారు? The central government itself made Ayushman Bharat and increased it to ten lakhs. మేము ఇచ్చినటువంటి ఆయుష్మాన్ భారత్ పది లక్షలనే తీసుకుపోయి మళ్ళీ మీరు అక్కడ ఆరోగ్యశ్రీ కింద పేరు మార్చి చెప్పుకునే ప్రయత్నం తప్ప you have not allocated a single paisa. ఇంకా దరిద్రం ఏంటంటే బడ్జెట్లో మైనార్టీల పండుగలకి ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇస్తాడు భట్టి గారు. మైనార్టీల పండుగలకి ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి భట్టి అండ్ రేవంత్ ఎందుకు హిందువుల పండుగలకు ఒక రూపాయి ఇవ్వలేదు? లేరా తెలంగాణలో హిందువులు? తెలంగాణలో హిందువులు కాంగ్రెస్ పార్టీకి ఓటేయలేదా? ఇదేనా మీ రాజనీతి? మైనార్టీల పండుగలకి ముప్పై మూడు కోట్ల బడ్జెట్ అలొకేషన్ని ఏ రకంగా చేస్తావు? Is this called secular Mister Bhatti? ఇదేనా ఒక మతాన్ని ఎంకరేజ్ చేయడం? మైనార్టీలకు పైసలు ఇచ్చి మెజార్టీలని వంచడమే మీ సెక్యులరిజం ఆ కాంగ్రెస్ పార్టీ. संविधान खतरे में, किधर खतरे में? माइनॉरिटियों को पैसा दिए तो संविधान अच्छा है, हिंदुओं को पैसा दिए तो माइनॉरिटी खतरा में बोलना समझ रहा क्या भट्टी आप? This is very unfortunate on the part of the finance minister of Telangana.
మంత్రి దగ్గర.
So మా ఎంపీ గారికి ఒక అపాయింట్మెంట్ ఉంది, అందుకని వారు వెళ్తున్నారు, దయచేసి ఏమనుకోవద్దు. Is leaving. So coming to the other issues, Revanth Reddy గారు మాట్లాడుతూ ఉన్నారు.